Hello foodies, welcome back to my channel. నేను మీ లీలా ఫుడీస్ హంట్. ఈరోజు అయితే మనము chinthachiguru chutney అండి. మనకు సీజనల్ మ్యాంగో ఎలాగో chinthachiguru chutney కూడా అలాగే. దీనికోసం మనము పల్లీలు అయితే వేయించి పెట్టుకొని ఒక మిక్సీ జార్లో మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఒక చిన్న కడాయి తీసుకొని దాంట్లోకి కొద్దిగా మెంతులు అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, అలాగే మనం తరిగి పెట్టుకున్నటువంటి ఆనియన్ అయితే వేసుకోవాలండి. ఇది వేగిన తర్వాత వేగేటప్పుడే ఇందులోకి కొద్దిగా మనము ఇంగువ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇంగువ వలన చాలా మంచి ఫ్లేవర్ అయితే యాడ్ అవుతుంది, రుచి కూడా కొంచెం రెట్టింపు అవుతుంది. సో దాని తర్వాత మనము సాల్ట్, కొద్దిగా పసుపు కలర్ కోసం అయితే యాడ్ చేసుకోవాలి. మీకు ఒకవేళ పసుపు స్కిప్ చేయాలి అనుకుంటే స్కిప్ చేసేసేయచ్చు. మీరు ఏ కప్పుతో అయితే ఆనియన్స్ తీసుకుంటారో అదే కప్పుతో chinthachiguru అయితే మెజర్మెంట్ పెట్టుకోండి. పర్ఫెక్ట్గా chutney అయితే వచ్చేస్తుంది అనమాట. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇది మగ్గడానికి చాలా తక్కువ టైమే పడుతుందండి. మనకి టూ త్రీ మినిట్స్ లోపు ఇదైతే మగ్గిపోతుంది. ఇలా కలుపుతూ కలుపుతూ వేయించుకున్నారంటే మనకు chinthachiguru అనేది మగ్గిపోతుంది. ఆల్మోస్ట్ మనకి చిగురు అనేది మగ్గింది. దీంట్లోకి ఇప్పుడు మనము ఒక టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేసుకోవాలి. మనకి చింత చిగురులోకి కొద్దిగా కారం ఎక్కువనే పడుతుందండి. మీ రుచికి తగినట్టు కారం అయితే యాడ్ చేసేసుకోండి. మనం కారం వేసిన తర్వాత దీన్ని కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఎందుకంటే మనకి కారం అడుగంటే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. మనకి పైన ఆయిల్ అయితే తేలింది కదా, సో మనకి ఫ్రై అయితే అయిపోయింది. ఇప్పుడు రోల్ తీసుకొని ఇది పూర్తిగా చల్లారిన తర్వాత రోట్లోకి అయితే వేసుకొని దంపుకోవాలండి. మనము మిక్సీలో వేసి పట్టుకునే chutney కంటే కూడా రోట్లో వేసి నూరుకునే chutney చాలా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే ఆనియన్ కొద్దిగా నలిగి నలగక మనకి రోలు కింద గిజ్జిడి మాత్రమే అవుతుందన్నమాట. సో ఆ ఫ్లేవర్ మనకి చాలా చాలా బాగా టేస్ట్ అనిపిస్తుంది. ఈ విధంగా రోట్లో వేసుకొని నూరుకుంటే మీకు రుచి రెట్టింపు అవుతుంది కానీ తగ్గదనమాట. ఒక ఫిఫ్టీ పర్సెంట్ దంచుకున్న తర్వాత మనము పౌడర్ చేసి పెట్టుకున్న పల్లి పొడిని అయితే వేసుకొని దంచుకోవాలండి. పల్లి పొడి వేసిన తర్వాత కొంచెం త్వరగా అయితే దం మెదుగుతుందనమాట. ఈ మిక్సీలో వేస్తే కచ్చాపచ్చాగా పేస్ట్ లాగా అయిపోతుంది కదా, మనకి ఆ ఫ్లేవర్ అనేది కనిపించదు, chinthachiguru ఫ్లేవర్. మనకి ఫైనల్గా చూడండి ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది.
తప్పకుండా మీ దగ్గర రోలు ఉంటే కనుక రోట్లో వేసి ఈ విధంగా అయితే దంచుకోవడానికి ట్రై చేయండి. మిక్సీలో కంటే కూడా రోట్లో చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో కనుక యూస్ఫుల్ అయ్యింది అంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది కామెంట్లు అడుగుతున్నారండి మీరు రోల్ ఎక్కడ తీసుకున్నారు అని. నేను దీన్ని అమెజాన్లో అయితే తీసుకున్నాను. ఈ వీడియో దీనికి సంబంధించిన వీడియో మన ఛానల్లో ఉంది, ఒకసారి వాచ్ చేయండి. Thank you so much for watching.